హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు శ్రావణ శుక్రవారం నేను వరలక్ష్మి పూజ చేసుకుంటున్నాను. ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తవాసం స్మరే నిత్యమాయో కామార్థ సిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్టమం వికటమేవ చ సప్తమం విఘ్నరాజమం చ ధూమ్రవర్ణం తదాష్టమం నవమం ఫాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం యా పఠేన్నరః న చ విఘ్నభయం తస్య సర్వసిద్ధికరం ప్రభో. విద్యార్థి లభ్యతే విద్యాం ధనార్థి లభ్యతే ధనం పుత్రార్థి లభ్యతే పుత్రమోక్షార్థి లభ్యతే గతిం. జపేద్గణపతి స్తోత్రం షడ్భిర్మస్యే ఫలం లభేత్ సంవత్సరేణ సిదం చ లభతే నాత్ర సంశయః. అష్టభ్యో బ్రాహ్మణేభ్యశ్చ లిఖిత్వా యః సమర్పయేత్ తస్య విద్యా భవేత్ సర్వగణేశస్య ప్రసాదతః.
సూత పౌరాణికుడు శౌనకుడు మొదలగు మహర్షులను జూచి ఇట్లనియే: ముని వర్యులారా, స్త్రీలకు సర్వ సౌభాగ్యములు గలుగునట్టి యొక్క వ్రతరాజంబును పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పె. దానిని చెప్పెదను వినుడు. కైలాస పర్వతమున వజ్ర వైడూర్యాది మణిమయ ఖచితంబగు సింహాసనంబునందు పరమేశ్వరుడు గూర్చుండి యుండ పార్వతీదేవి పరమేశ్వరునకు నమస్కరించి, దేవా, లోకంబున స్త్రీలు ఏ వ్రతంబునర్చిన సర్వ సౌభాగ్యములు పుత్ర పౌత్రాదులం కలిగి సుఖంబుగా నుందురో అట్టి వ్రతం నా నాకానతియవలయునని పరమేశ్వరుని తిట్లనియే: ఓ మనోహరి, స్త్రీలకు పుత్ర పౌత్రాది సంపత్తులు కలుగంజేడి వరలక్ష్మీ వ్రతంబును శ్రావణమాస శుక్లపక్ష పూర్ణిమకు ముందు వచ్చెడి శుక్రవారము నాడు చేయవలయునని. పార్వతీదేవి ఇట్లనెనే: ఓ లోకారాధ్య, నీవానతిచ్చిన వరలక్ష్మీ వ్రతంబు నెట్లుచే నీ వ్రతము మాచరింపబడెయో వీని నెల్ల వివరంబుగా వచింపవలయునని ప్రార్థించిన పరమేశ్వరుడు పార్వతీదేవిని గాంచి, ఓ కాత్యాయని, వరలక్ష్మీ వ్రతము సవివరముగా చెప్పెద విను వినుము.
చెప్పవలయును. పూర్వం ఎవరిచే
మగధ దేశమున కుండినమునొక పట్టణము గలదు. ఆ పట్టణము బంగారు ప్రాకారములతోడను బంగారు గోడలు గల ఇండ్లతోను గుడియుండెను. అట్టి పట్టణమునందు చారుమతి అను ఒక బ్రాహ్మణ స్త్రీ గలదు. ఆ వనితావని పెనిమిటిని దేవునితో సమానముగా దలిచి ప్రతిదినంబును ఉదయంబున మేల్కోంచి స్నానంబు చేసి పుష్పములచే భర్తకు పూజ చేసి పిదప అత్తమామలకు అనేక విధంబులైన ఉపచారంబులను చేసి ఇంటి పనులందు చేసుకొని గయ్యాళిగాక మితముగాను ప్రియముగాను భాషించుచుండెను. ఇట్లుండగా అమ్మాహ పతివ్రతయందు వరలక్ష్మికి అనుగ్రహము కలిగి యొకనాడు స్వప్నంబున ప్రసన్నమాయె. ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని. నీ యందు నాకు అనుగ్రహము కలిగి ప్రత్యక్షమైతిని. శ్రావణ శుక్ల పూర్ణిమకు ముందుగా వచ్చెడు శుక్రవారమునాడు నన్ను పూజింప నీవు కోరిన వరంబుల నిచ్చెదనని వచించిన చారుమతీదేవి స్వప్నములోనే వరలక్ష్మీదేవికి ప్రదక్షిణ నమస్కారములు చేసి నమస్తే సర్వలోకానాం జనన్య పుణ్యమూర్తయే శరణ్యే త్రిజగద్వందే విష్ణు వక్షస్థలాయే అని అనేక విధంబుల స్తోత్రము చేసి, ఓ జగజ్జనని, నీ కటాక్షంబు కలిగిననేని జనులు ధన్యులు గలుగును, విద్వాంసులగును, సకల సంపన్నులగును నయ్యెదరు. నేను నీ జన్మాంతరమున చేసిన పుణ్య విశేషమున నీ పాద దర్శనంబు నాకు కలిగిననేనని చెప్పి వరలక్ష్మీదేవి సంతోషంబు చెంది చారుమతికి నేనొక వరంబులిచ్చి యంతర్ధానమ యానంబునొంద చారుమతి తక్షణముగా నిదుర మేల్కొని ఇంటికి నాలుగు ప్రక్కల చూసి వరలక్ష్మీదేవిని గనక ఓహో, మనము కలగంటిమని ఆ స్వప్న వృత్తాంతమును భర్తకు, మామకు, మామగార్లకు,
వరలక్ష్మీ వ్రతము భవిష్యంబుగా జేయవలసిందేనని చెప్పిరి.
మొదలైన వార్లకు చెప్పగా వారు ఈ స్వప్నము మిగులు ఉత్తమమైందని శ్రావణ మాసము శ్రావణ మాసమెప్పుడు వచ్చునా అని ఎదురు చూచుచుండిరి.
పిమ్మట చారుమతియు స్వప్నంబు విన్న స్త్రీలు
ఇట్లుండగా వీరి భాగ్యోదయంబు వలన శ్రావణ మాస పూర్ణిమయందు వచ్చెడి శుక్రవారము వచ్చెను. అంత చారుమతియు మొదలగు స్త్రీలందరూ ఈ దినంబే గదా వరలక్ష్మీదేవి చెప్పిన దినంబని యుదం ఉదయంబునే మేల్కొంచి స్నానంబులంజేసి చిత్ర వస్త్రంబులను గట్టుకొని చారుమతీదేవి గృహంబుననొక ప్రవేశ ప్రదేశమునందు గోయం గోమయంబుచే నలికి పటంబే.